Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఈరోజు ప్రపంచ కవితా దినోత్సవం జరుపుకుంటూ ఉన్నాం. ఈ సందర్భంగా ఇప్పుడు విందాం కాగజ్ నగర్కు చెందిన ఉపాధ్యాయురాలు తేలు శ్రీలత గారు ఆకాశవాణి ఆదిలాబాద్ కోసం పంపిన కవిత.
నా పేరు తేలు శ్రీలత. జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాల బాలుర సర్సిల్క్ కాగజ్ నగర్ నందు తెలుగు భాషోపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. కవితా దినోత్సవం సందర్భంగా కవితల తల్లికి కృతజ్ఞతగా ఒక కవిత చెప్పాలనుకుంటున్నాను. ముందుగా కవి హృదయులందరికీ కవితా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా కవిత శీర్షిక నమస్సుమాంజలి. రసరమ్య రాగములు నవరసమ్ములు ఇనుమడింపజేసి ప్రేమతాపాలను విరహవేదనలను పలవరించే భావనలతో తుళ్ళింతలు కేరింతలు తలపులతో మధురమై కవనాల తోటలో ఆహ్లాదమై విహరిస్తూ కవి పండిత దిగ్గజాలు కావ్యరాజములతో దేదీప్యమానమై వెలుగొందుతూ కవితల తల్లి కడకు బయలుదేరుతూ అడగాలనుకుంటున్నారేదో సుతిమెత్తని కలంతో మంచిని ప్రేరేపిస్తూ పదునైన కలంతో చెడుపై విజృంభిస్తూ సమాజం వైపు పయనిస్తున్నారు. వారెవరనుకున్నారు? మన కవులే. అన్యాయం జరిగిన అక్రమమని తెలిసిన కలంతో పోటు పొడుస్తూ మూఢులపై పోరాటం చేస్తూ పండిత పామరులను ఆలోచింపచేస్తూ సమాజాన్ని ఉద్ధరించే కవితలను చేబూని ఉనికిని కాపాడుతూ ఉద్యమాలకు ఊపిరిపోస్తూ బానిస బతుకులలో బంగారు పూలు పూయించి ఉత్తేజమై తేజిపై సమాజాన్ని స్వారీ చేయిస్తూ సవాలును జవాబుతో సంధించమంటోంది నా కలం. కులుకులు అలకలు మోహనాలు సమ్మోహనాలు సరిగమలు నా సిరాతోనే. అభినందనలు ఆక్రందనలు మెచ్చుకోవడాలు నొచ్చుకోవడాలు అన్నీ ఎన్నెన్నో నా కవితకు తెలుసు. భక్తి రక్తి శక్తి యుక్తి సమస్తము నా కవితామ తల్లి ఒడిలోనే సేద తీరుతాయి. భాతృభగినీల బంధాలు కుటుంబ విలువల వెలుగులు ఆలు మొగల అనురాగాలు ఎదను కరిగించడాలు ఎదను రగిలించడాలు ఒకటేమిటి అన్నీ తెలుసు నా కలానికి.
అభ్యుదయ భావాలు, విప్లవ శంఖారావాలు, గత చరిత్రకు సాక్ష్యాలు, వర్తమానానికి భాష్యాలు, తీపి గురుతులకు ఆనవాళ్ళు. ఇలా నా కలం నుండి జాలువారే కవితలు ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ ప్రతి మదిని తాకుతూ, పులకింతలు గిలిగింతలు పెడుతూ, ప్రకృతమ్మను పలకరిస్తూ ఉల్లాసంగా ఉత్సాహంగా సాగిపోతోంది నా కలంలోని కవిత. విశ్వకవులంతా నా కలానికి తోడుగుండగా నిర్భయంగా నడుస్తానంటోంది నా కలం. వర్ణనలు వయ్యారాలై నాట్యం చేస్తున్నాయి నా కలంలో. చెలిమిని చేవను కలుపుతోంది నా కలం. హాస్యంతో హాయిని నింపుతోంది నా కలంలోని కవిత. స్వేచ్ఛగా స్వచ్ఛంగా మలినమంటక సాగుతూ, సృష్టిని స్పృశిస్తూ, మరాళమెంట చిరునగవుతో పయనిస్తోంది అలుపెరుగని నా కలం. నమస్సుమాల మాలను నా కవితామ తల్లికి సమర్పిస్తూ సాగుతోంది నా కలం. ధన్యవాదాలు.
ప్రపంచ కవితా దినోత్సవం సందర్భంగా కాగజ్ నగర్కు చెందిన ఉపాధ్యాయురాలు తేలు శ్రీలత గారు ఆకాశవాణి ఆదిలాబాద్ కోసం రికార్డ్ చేసి పంపిన కవిత అది. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.